లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా మొదటి దినవృత్తాంతాల గ్రంథము పదిహేడో అధ్యాయము ఇరవై ఏడో వచనాన్ని చూసుకుందాం. నీవు ఆశీర్వదించిన ఎడల అది ఎన్నటెన్నటికీ ఆశీర్వదింపబడి ఉండును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దావీదు మహారాజు చక్కటి మాట చెప్తా ఉన్నాడండి. దేవుడు ఆశీర్వదిస్తే అది ఎన్నటికీ ఆశీర్వాదకరంగానే ఉంటుంది. దేవుడు నిన్ను దీవిస్తే నువ్వు ఎప్పుడు కూడా దీవెనకరంగానే ఉంటావు. ప్రభు నిన్ను కనికరిస్తే నువ్వు అభివృద్ధి చెందుతావు. ఆ అభివృద్ధిని, ఆశీర్వాదాన్ని ఎవరు కూడా దొంగిలించలేరు. నీవు అంచెలంచెలుగా పైకే వెళ్తావు, గొప్ప ఉన్నత స్థితిలో ఉంటావు. దేవుడు కూడా దావీదును ఆశీర్వదించినాడండి. ఈ యొక్క పదిహేడో అధ్యాయం మొదటి నుంచి మనం చూసుకున్నట్లయితే దేవుడు దావీదును ఆశీర్వదించిన దాన్ని బట్టి ఏమండి, గొర్రెల కాపరిగా ఉన్న వ్యక్తిని దేవుడు మహారాజుగా చేసినాడు, ఇజ్రాయేలు దేశానికి అధిపతిగా చేసినాడు. మరి అలాంటి ఒక గొప్ప స్థితిలో దావీదు తన్ను తాను తగ్గించుకుంటున్నాడు, దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాడు. ప్రభువా, నీవు నన్ను ఇంతగా దీవించినావు, నేను గొప్ప రాజ్యంలో మేడలో ఉన్నాను, అయితే నీ మందిరము గుడారములో ఉంది, నేను ఈ మందిరాన్ని కట్టాలి, గొప్ప మందిరంగా నేను చెయ్యాలని ఆశపడుతున్నానని తన ఆశను నాతాను ప్రవక్తకు తెలియజేసినాడు. నాతాను ప్రవక్త దేవుని యొక్క మాటలు పొందుకొని, అయ్యా నీవు చేసేది మంచి పని, నీవు ఆలోచించే మాట చక్కటి ఆలోచన, దేవుడు నిన్ను దీవిస్తాడు, ఇంకా అభివృద్ధి పరుస్తాడు. మరి దేవుడు నీకు కృపనిచ్చి ఇజ్రాయేలు మీద రాజుగా చేసినాడు, అందుని బట్టి దేవుడు సంతోషిస్తున్నాడు, నీకున్న ఉన్నత స్థితిలో ఇంకా కృతజ్ఞత కలిగి ఉన్నావు అని దేవుడు నిన్ను దీవిస్తా ఉన్నాడు. మంచి ఘనులకు కలిగిన పేరును దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నీవు ఈ మందిరాన్ని కట్టలేవు గాని నీ కుమారునికి నేను కృపను అనుగ్రహిస్తాను, ఆ నీ కుమారుడు సొలొమోను ఈ మందిరాన్ని కడతాడు అని దేవుడు చక్కటి వాగ్దానాలు ఇస్తున్నాడండి. హల్లెలూయా. దావీదు నలభై సంవత్సరాలు రాజుగా ఉన్నాడు. నలభై సంవత్సరాలు యుద్ధాలు చేసి రాజ్యాన్ని స్థిరపరిచినాడు. హల్లెలూయా. మరి గొప్పగా జీవించినాడు, తన రాజ్యాన్ని స్థిరపరిచి బలపరిచినాడు. అయితే దావీదు తర్వాత వచ్చిన సొలొమోను నలభై సంవత్సరాలు రాజ్యము ఏలినాడు. నలభై సంవత్సరాలు విశ్రాంతి ఉంది, ఎక్కడ కూడా యుద్ధాలు లేవు. చక్కటి మందిరాన్ని సొలొమోను నిర్మించినాడు. ఆమెన్. దేవుని ప్రణాళికలు, దేవుని ఆలోచనలు ఎంతో ఉన్నతమైనవి. ఆమెన్. మరి నువ్వు దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నావా? దేవుని వేడుకుంటున్నావా? నీ పట్ల దేవునికున్న ప్రణాళికలు చాలా గొప్పవి, అవి ఎంతో ఆశీర్వాదకరమైనవి. ఆమెన్. నువ్వు ప్రభునందు విశ్వాసం ఉంచు, ప్రభు నిన్ను దీవించును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, దావీదు లాంటి హృదయం మాకు ఇవ్వండి. నీకు సాక్షిగా జీవించాలి, నీ మందిరాన్ని కట్టాలి, తద్వారా నీ ద్వారా దీవెనలు పొందుకొని నీకు సాక్షిగా ముందుకు సాగే కృప మా అందరికి అనుగ్రహించమని, ఎవరైతే వాక్యం వింటున్నారో వారిని ముట్టి స్వస్థపరచండి, మంచి ఆశీర్వాదాలతో నింపుమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. దేవుడు.